ఫ్రెండ్స్, ఇవాళ పాలు గాంచినాము. సో పైన చూడండి, అంత మీగడలాగా ఎలా ఉందో. సో ఇప్పుడు వీటిని గ్లాస్లోకి వేసుకొని బూస్ట్ కలుపుతున్నాము. సో ఒక 5 రూపీస్ ఈ కప్పులేకి ఒక 5 రూపీస్. ఇప్పుడు మనము ఈ బూస్ట్ కలిపేదానికి 5 రూపీస్ ప్యాకెట్ బూస్ట్లో హాఫ్ ఇందులో కప్పులేకి వేసాము, ఈ కప్పులేకి. సో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నాము. షుగర్ ఎక్కువ కావాలనుకునేటోళ్ళు అదే స్పూన్తో ఒక స్పూన్ వేసుకోవచ్చు ఇందులోకి. సో ఇప్పుడు మనకి బూస్ట్ కలిపాము. సో పాలు అందరికీ, పిల్లలకి అందరికీ బాగా బూస్ట్ తాగడం ఇష్టం కాబట్టి చిన్న పిల్లలకు కూడా బాగా హెల్తీగా ఉంటుంది. సో అందరూ బాగా పిల్లలకి పౌష్టికాహారంగా పాలను రోజు తాపండి. సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you.